ఉదయాన్నే గగన్ అపూర్వ ఇంటికి వస్తాడు. ఇక లోపలికి వచ్చిన గగన్ని చూడగానే బిందు సంతోషంతో అన్నయ్య అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మీరా మాత్రం గగన్ మీద మండిపడుతూ నువ్వా, నువ్వెందుకు వచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ టీవీలో మీరందరూ చూసే ఉంటారు, భూమి నేను పెళ్లి చేసుకోబోతున్నామని నేను మీడియా ముందు అనౌన్స్ చేశాను, అందుకే ఇప్పుడు భూమిని పెళ్లి షాపింగ్కి తీసుకువెళ్ళడానికి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా తను మీతో రాదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్ అక్కడే ఉన్న భూమి వైపు చూస్తూ తను రానని చెప్తే నేను ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని చెప్పి భూమి వైపు చూస్తూ భూమి నాతో పెళ్లి షాపింగ్కి వస్తావా అని చెప్పి అడుగుతూ అలా చేతిని అందిస్తూ ఉంటాడు. భూమి అపూర్వ వైపు చూస్తూ గగన్ చెయ్యి పట్టుకోకుండా తనని ఇంకా గట్టిగా హగ్ చేసుకొని పదండి గగన్ గారు నేను వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ప్రేమగా ఒకరినొకరు హగ్ చేసుకుని చెట్టపట్టాలు వేసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే అపూర్వ అసూయతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గగన్ని భూమిని అలా చూసి కృష్ణప్రసాద్ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి గగన్ ఇద్దరూ కలిసి అపూర్వని ఏ విధంగా ఆడుకోబోతున్నారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.